జీలుగుమిల్లి మండలం జీలుగుమిల్లి, దర్భగూడెం, తాటియాకులగూడెం పంచాయతీలోని గ్రామాల్లో సోమవారం ఇంటింటికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పాల్గొన్నారు. గ్రామాల్లోని లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ అందించిన ఎమ్మెల్యే అలాగే మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ నందు స్టాప్ డయేరియా కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం అంకంపాలెం గ్రామంలో జరిగే గంగానమ్మ జాతర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం పెంచిన మూడు నెలల పెన్షన్ డబ్బుతో కలిపి ఏడు వేల రూపాయలతో పాటు పెంచిన ఇతర పెన్షన్లు కూడా అధికారం చేపట్టిన మొదటి నెలలోనే అమలు చేయడం కూటమి ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనమని, తమది చేతల ప్రభుత్వమని, మాటల ప్రభుత్వం కాదని అన్నారు. అలాగే ఇంకా ఎవరికైతే పెన్షన్కు అర్హులుగా ఉన్నారో వారిని గుర్తించి వారికి కూడా పెన్షన్ అందేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు పసుపులేటి రాము, జనసేన జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, తెలుగుదేశం మండల అధ్యక్షులు సుంకవల్లి సాయి, ఏలూరు పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు బాసిన రాజుబాబు, జనసేన కార్యకర్తలు చిర్రి శ్రీను, రూపా సత్యనారాయణ, కోలా మధు, తెలుగుదేశం కార్యకర్తలు ఉండవల్లి కిరణ్, గద్దె సుబ్రహ్మణ్యం మరియు హాస్పిటల్ సిబ్బంది డాక్టర్ గాయత్రి, ఫార్మసిస్ట్ నాగేశ్వరరావు, ప్రసాద్, కేశవ తదితరులు పాల్గొన్నారు.
బేడ మీద జోడు జోడు లేదు.
నీ పేరురా?
ఎమ్మెల్యే గారు కొంచెం చూడండి ఒకసారి.
కనుక ఇదే రిపీట్ అయితే రాసేస్తాం.
సరెండర్ చేయలేదు.
ఏమాత్రం సహించ.
మాకు ఇక్కడ మంచి డాక్టర్స్ కావాలి. అంత లేని ఏరియా గిరిజనులు లేని.
ఇది ఏజెన్సీ, ఆ మండలం ఇది. మీరు ఎంత ఎలక్ట్ ఉండాలి, ఎంత ఎలక్ట్ ఉండాలి మీరు? జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై జై భీమ్, జై జై భీమ్.
మీకు ఎన్నికల్లో హామీ ఇచ్చాం మీ అందరికీ. మీ అందరు కూడా ఆ హామీని నమ్మి మమ్మల్ని గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మమ్మల్ని గెలిపించారు. మీరు గెలిపించినటువంటి నమ్మకాన్ని మేము వమ్ము చేయకోకుండా మీకు నాలుగు వేల రూపాయలు ఈరోజు ఇవ్వాలని ప్రభుత్వ అధికారులు అందరూ కూడా మీ దగ్గరికి వచ్చారు. పాత మూడు వేల రూపాయలు, ఇప్పుడు నాలుగు వేల రూపాయలు, ఈ రెండు కలిపి అందిస్తున్నాం.
ఏడు వేలు అన్నారు.
ప్రతి నెల కూడా ఈ డబ్బులు మీ ఇంటికి వచ్చి ఇస్తారు. అధికారులందరూ కూడా మీ ఇంటికి వచ్చి ఇస్తారు. మీరు ఆఫీసుల చుట్టూ తిరగ అవసరం లేదు అమ్మా. అది అలాగే ఏదైతే మీకు లబ్ధిదారులు ఉన్నారు, ఇంకా ఎక్కువ మంది అంతకుముందు రాని వాళ్ళు ఉన్నారు చాలామంది. వాళ్ళకి తప్పకుండా మళ్ళీ అధికారులు మీ దగ్గరికి వచ్చి వాళ్ళు అర్హులైతే తప్పకుండా వచ్చే నెల నుంచి ఆ పెన్షన్ కూడా వచ్చే విధంగా అధికారులకు సూచించడం జరిగింది. అలాగే మీ పెన్షన్స్ కూడా పర్ఫెక్ట్గా ప్రతి నెల ఒక నెల తీసుకోకపోయినా రెండో నెల కల్పిస్తారండి. రెండో నెల కూడా కల్పిస్తారు. మీకు గబుక్కుని ఎక్కడన్నా ఊరు వెళ్ళినా రాకపోయినా ఈ రెండు కలిపి రెండో నెలలో ఇస్తారు. మీరేం భయపడే అవసరం లేదు, ఇస్తారా ఎవరని కాదు, తప్పకుండా రెండో నెలలు కూడా కల్పిస్తారు. ఇప్పుడు మేము ఎలాగ మూడు మూడు వేలును మేము నాలుగు వేలు కల్పిస్తున్నాము, అలాగే ఒక నెల లేట్ అయినా కూడా ఇంటికే వస్తారు. మీరు ఎక్కడ ఆఫీసులు చుట్టూ తిరగద్దు. అమ్మా నువ్వెవరు?